Welcome to SN Channel. సచివాలయ ఉద్యోగుల జీతాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునింది. జగన్ ప్రభుత్వం హయాంలో ఏర్పాటైన గ్రామ, వార్డు సచివాలయాల ప్రక్షాళన దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా తాజాగా వాటిలో పనిచేసే ఉద్యోగుల జీతాల చెల్లింపుపైన ప్రభుత్వం తాజా ఉత్తర్వులు జారీ చేసింది. సచివాలయంలో పనిచేసే సిబ్బందికి బయోమెట్రిక్ ఆధారంగానే జీతాలు ఇవ్వాలని ప్రభుత్వం జిల్లా అధికారులను ఆదేశించారు. బయోమెట్రిక్ హాజరు: సచివాలయాల ఉద్యోగుల జీతాలు ఇక బయోమెట్రిక్ హాజరు ఆధారంగానే చెల్లించనున్నారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు బయోమెట్రిక్ తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం తాజా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 1 నుంచి 30 వరకు ఈ విధానాన్ని అమలులో ఉంటుందని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ జిల్లా అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో ఈ విధానం ప్రవేశపెట్టిన ఆ తర్వాత నిలుపుదల చేశారు. ఇప్పుడు ప్రభుత్వం తిరిగి ఈ మేరకు ఆదేశాలు ఇచ్చి, దీంతో సిబ్బంది ఖచ్చితంగా బయోమెట్రిక్ విధానంలో హాజరు తెలపాల్సి ఉంటుంది. సచివాలయాల ప్రక్షాళన దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సచివాలయ వ్యవస్థ ఇప్పటికీ వరకు పూర్తి ప్రభుత్వంలో ఏ శాఖ ఆధీనంలో లేదు. ఈ వ్యవస్థను గ్రామ పంచాయతీలకు అనుసంధానం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ ప్రత్యేకంగా కొనసాగనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల సేవను కొనసాగింపుపైన ఇక నిర్ణయం తీసుకోలేదు. ఇదే సచివాలయంలో సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ కొనసాగిస్తుంది. అదే సమయంలో సచివాలయ కుదింపుపైన కసరత్తు జరుగుతుంది. పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేసే విధంగా సచివాలయ నిర్వహణ ఉంటుందనే అభిప్రాయం ప్రభుత్వ వర్గాల్లో ఉంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.